మిత్రమా అందరికీ కూడా శుభోదయం అండి. ఇదండి పూజనైతే అయిపోయింది. మీ పూజ ఉదయాన్నే ఆరింటి కంటే ముందు చేస్తే ఇష్టమా, లేట్గా చేసుకుంటే ఇష్టం? నాకైతే ముందు చేస్తే ఏంటి ఎవరు లేవక్కడ ముందు ఆరింటి కంటే ముందే ఎలాంటి సౌండ్స్ లేకుండా ఉంటే ఆ టైంలో చేసుకుంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. బ్రహ్మ ముహూర్తం అంటారు కదా, ఆ టైంలో చేస్తే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఎలాంటి సౌండ్స్ ఉండవు, మనం మంచి భక్తి భావంతో పూజ చేసుకుంటూ ఉంటాము. అలా ఇష్టం. లేట్గా ఈ రోజు ఎందుకు మూడంతా ఆఫ్గా అనిపిస్తుంది. హాయ్ అండి, హలో. ఈరోజు అయితే ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే మొలకలు చేస్తున్నాను. ఈ మొలకలు చేశాను, సగం తినడం కూడా అయిపోయింది. ఇప్పుడైతే తాలింపు వేద్దామని తీసాను. బాగుంటాయి పెసలతో మొలకలు, నాకైతే చాలా ఇష్టం. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకోండి కొన్ని మిరపకాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. తాలింపు వేసుకొని చేసుకుందాము. ఈవినింగ్ స్నాక్ లాగా సూపర్గా ఉంటుంది. ఆవాలు ఆవాలు చిటపట్ల ఆడుతున్నప్పుడు జీలకర్ర, కొంచెం మెంతి కూర వేద్దాం. ఇదిగోండి మెంతి కూర కూడా వేసేసాను. అది కొంచెం చిటపట్ల ఆనిద్దాము. మెంతి కూర మంచిగా తాలింపులో వేగితే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ వైజ్ కూడా సూపర్గా ఉంటుంది. ఒక రెండు నిమిషాలు అయిపోయింది. తర్వాత మిరపకాయలు వేద్దాము. ఇవి కొంచెం వేగనిద్దాము. తాలింపులో సూపర్గా ఉంటాయి. నేను ఇక్కడ తీసుకున్నవి బజ్జి మిరపకాయలు అనమాట, బాగుంటాయి. ఆ మిరపకాయలు తింటూ కొంచెం ఆనియన్స్ తింటూ ఉంటే, ఆనియన్స్ లాస్ట్ మూమెంట్లో వేద్దాము. అవి ఆనియన్స్ వేగి వేగనట్టుగా ఉంటే బాగుంటాయి. కొంచెం మంచిగా వేగనిద్దాం. మెంతి కూరలో ఏ చేసినా బాగుంటుంది. దీంట్లో కొన్ని వాటర్ వేసేసి కడుక్కుందాం స్ప్రౌట్స్ని. వేగుతూ ఉన్నప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాము. అప్పుడు ఈ యొక్క మిరపకాయలు కూడా మంచిగా సాల్ట్ పట్టి మనం తినేటప్పుడు కమ్మగా ఉంటాయి. ఈ స్టేజ్లో ఆనియన్స్ వేసుకుందాం. ఒక ఆనియన్ కట్ చేశాను. చేజూరు నెత్త పగిలిపోయింది చలికి. చలి మాత్రం మంచిగా ఉంది, మంచిగా అంటే ఎక్కువగా ఉంది అని. తర్వాత కొంచెం పసుపు వేసుకుందాము.
తర్వాత ఇప్పుడు మనము ఎప్పుడైనా స్ప్రౌట్స్ మనం చేసుకునేటప్పుడు ఒకసారి వాటర్తో కడిగేసి చేసుకోవాలి. ఏమో నాకైతే దాంట్లో బ్యాక్టీరియాతో ఫామ్ అవుతుంది కదా, ఏమన్నా బ్యాక్టీరియా ఫంగస్ అలాంటిది ఏమైనా ఉంటే కడుక్కొని తిన్నది బెటర్ అనిపిస్తుంది. అందుకే మనము తాలింపు వేసేటప్పుడు కానీ లేదా నార్మల్గా తినేటప్పుడైనా గిన్నెలో వేసుకున్నప్పుడు ఆ గిన్నెలో వాటర్ వేసేసి కడిగేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసేసుకుని రెండుసార్లు అప్పుడే వాడతాను. ఈరోజైతే నైట్ డిన్నర్కి ఇదే అనమాట. ఇది ఆల్రెడీ యాపిల్ తిన్నాము, ఇదే డిన్నర్ ఇంక ఈరోజు. బాగుంటుంది టేస్ట్, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, టమ్మీ ఫుల్గా ఉంటుంది. హాయ్ అండి, హలో. ఈరోజు అయితే నేను బ్లాక్ గ్రేప్ జ్యూస్ చేద్దామనుకున్నాను. శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి ఈ యొక్క నల్ల ద్రాక్షలు పెడతాను కదా, ఆ యొక్క ద్రాక్షలు ఉత్తగా తినాలి అంటే తినాలనిపించేవన్నమాట. అందుకని నేను దేవుడికి ప్రసాదంగా పెట్టినప్పుడల్లా ఈ యొక్క గ్రేప్స్ తెచ్చినప్పుడల్లా ప్రస్ దేవుడి కోసం అని కదా నార్మల్గా కూడా అప్పుడప్పుడు తెస్తూ ఉంటాను. అప్పుడు ఈ యొక్క గ్రేప్ జ్యూస్ చేస్తూ ఉంటాను. కొన్ని ఏమో స్వీట్గా ఉన్నవి తింటాము, కానీ ఈ సీజన్లో ఏంటో పుల్లగా వస్తుంది. లోపల సీడ్ లేకుండా ఉన్నవేమో స్వీట్గా ఉంటాయి, విత్ సీడ్ ఉన్నవి అయితే కొంచెం పుల్లగా ఉంటాయి కదా. వీటినైతే ఇలా ఒక రెండు సార్లు ఇగో గుత్తిని అన్నీ సపరేట్ చేసేసి నీట్గా కడిగేసుకొని, ఎందుకంటే కెమికల్స్ ఉంటాయి కదా, అందుకని దేవుడికి పెట్టేటప్పుడు కూడా ఒకసారి కడిగేస్తాను ఆ గుత్తితో సహా. తర్వాత దేవుడికి ప్రసాదంగా అయిపోయిన తర్వాత తీసేస్తాం. తీసేసినప్పుడు మనం జ్యూస్ చేసుకునేటప్పుడు మాత్రం ఆ గుత్తిని సపరేట్ చేసాక మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు నీళ్ళలో వేసి మంచిగా నానబెట్టేసి దీనికి సరిపడా చక్కెర వేసి మంచిగా మిక్సీ పట్టుకుందాం. ఈరోజైతే లంచ్ ఏం చేయలేదన్నమాట, లంచ్ తినాలని లేదు, అందుకనే ఈ జ్యూస్ ఒకటి, పపాయ కూడా ఉంది, పపాయ జ్యూస్, రెండు జ్యూసులు చేసుకొని తాగేద్దాం. మిక్సీ పట్టేద్దాం దీన్ని. ఇది కూడా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ కొన్ని పాలు పోసుకొని మిక్సీ పట్టుకుందాం ఇప్పుడు మళ్ళీ ఒకసారి. ఇదిగోండి, మొన్న మనము సనత్ నగర్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. దీని ప్రైస్ అయితే వన్ సిక్స్టీ నైన్ రూపీస్. అప్పుడప్పుడు ఇదేంటో హైలైట్ అవ్వట్లేదు, వన్ సిక్స్టీ నైన్ రూపీస్ ఈరోజే ఫస్ట్ అనమాట. ఇది మల్టీపర్పస్ యూజ్ అవుతుందని తీసుకొచ్చాను. పిండి ఏమైనా జల్లించాలి అనుకున్నప్పుడైనా జల్లించుకోవడానికి ఉపయోగపడుతుంది. అంటే జల్లించడం అంటే మన కేక్స్ లాంటివి అలాంటివి ఏమైనా చేసుకున్నప్పుడు, తర్వాత ఇలాంటి జ్యూస్ లాంటివి చేసుకున్నప్పుడు కూడా మనం ఫిల్టర్ చేసుకోవడానికి బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో మల్టీపర్పస్ తీసుకొచ్చా. కొంచెం వాటర్ మిక్స్ చేసి వేస్తాము.
ఎందుకంటే మరి డార్క్ అయిపోయింది కదా, కొంచెం దీంట్లో వాటర్ వేసేసి దీన్ని షేక్ చేసేసి వేసుకున్నాం అనుకోండి. ఇదిగోండి ఇలాంటివి ఇలాంటి వాటిలో మనం జల్లించుకుంటే ఈజీగా వస్తుంది. మరి బాగా సన్నగా ఉన్న జాలీతో అస్సలు పోదు తెలుసా. నేను యాక్చువల్గా ఇంతకుముందు గ్రేప్ జ్యూస్ చేసుకోవాలంటే గ్రేప్ సీడ్స్ అనేటువంటివి బ్రేక్ అయిపోతాయేమో, అప్పుడు తాగేటప్పుడు మనకు చేదు వస్తాయి కదా అనుకునేదాన్ని. కానీ తర్వాత అర్థమైంది ఏంటంటే సీడ్స్ అనేటువంటి బ్రేక్ అవ్వవు, అలానే ఉంటాయి అని అర్థమైంది. ఏదైనా మనకి చేస్తేనే కదా డౌట్ ఏంటంటే క్లియర్ అయ్యేది అనుకోండి. మంచి చిక్కగా వచ్చి కొంచెం వాటర్ వేసేసి ఆయనతో తీసేస్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫైనల్గా అయితే జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో వచ్చేలుగా మనము దాన్ని ఏమంటారు, సబ్జా గింజలు వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. నేను సబ్జా గింజలు నానబెట్టలేదు. ఇదిగోండి అఖిల్కి వాళ్ళ నాన్నకి ఇద్దరికి. షుగర్ సరిపోయింది ఫ్రెండ్స్, బాగుంది. ఫ్రెండ్స్ ఈరోజైతే ఒక హెల్దీ జ్యూస్ అయితే చేస్తున్నాను. యాక్చువల్గా ఫ్రూటే తింటాం ఎప్పుడు కానీ పపాయ, కానీ ఈసారి వచ్చినటువంటి పపాయ చాలా చప్పగా ఉంది, అస్సలు తినాలనిపించలేదు. అట్లా అనేసి దాన్ని ఇంకా వేస్ట్ చేయొద్దు, ఏదో ఒక విధంగా మనము కడుపులోకి పంపించాలి, ఆరోగ్యానికి మంచిది కదా అనేసి జ్యూస్ చేద్దాం. అయితే జ్యూస్ చేసిన ఆల్రెడీ ఇంతకుముందే గ్రేప్ జ్యూస్ చేసి ఇచ్చాము మా వాళ్ళిద్దరికి. ఇప్పుడైతే పపాయ జ్యూస్ చేస్తున్నాను అనమాట. పపాయ చాలా చప్పగా ఉంది, నేనే తినలేకపోయాను. మా చిన్నోడు నేను అటు ఇటు తింటాను కానీ మా ఆయన అస్సలు తినడు అనమాట చప్పగా ఉంటే. అందుకని దాంట్లో కొంచెం చక్కెర వేసి కొంచెం అంటే కొంచెం పాలు పోసుకొని జ్యూస్ చేసుకుందాం. నాకైతే పపాయ జ్యూస్ అంటే నాకైతే నాకు పెళ్ళికి ముందు హాస్టల్ దగ్గర జ్యూసులు బాగా తాగేటప్పుడు పపాయ జ్యూస్ దాంతోపాటు సపోటా జ్యూస్ బాగా తాగేదాన్ని. మా ఆయన కూడా ఇప్పుడు నా హాస్టల్కి వెళ్తే పెళ్ళైన తర్వాత అటు సైడ్ వెళ్తే కంపల్సరీ జ్యూస్ తాగిపించేవాళ్ళు అనమాట. మా ఆయనకు జ్యూస్ అస్సలు ఇష్టం లేకపోయింది, కానీ ఇప్పుడు తాగుతున్నా కానీ ఒకప్పుడు అస్సలు తాగకపోతుండే అనమాట. జ్యూసులు తిని తాగితే టమ్మీ పెయిన్ వస్తుంది. తర్వాత తర్వాత కొంచెం కొంచెంగా మెల్లిగా అలవాటు చేశాను, మంచిగా జ్యూసులు తాగుతుంది. ఇలా మనము మనం ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చు. అప్పుడంటే హాస్టల్ కాబట్టి మనకి ఇంట్లో చేసి హాస్టల్లో చేసుకునే ఆప్షన్ ఉండదు కాబట్టి అప్పుడప్పుడు పపాయ తెచ్చుకుని తినేదాన్ని, అప్పుడప్పుడు జ్యూసులు లాగా చేసే చేసుకుని తాగేదాన్ని. రెగ్యులర్గా ఒకటి అంటే బోర్ అనిపిస్తుంది కదా. అలా ఇదిగోండి కొంచెం పాలు, చక్కెర, పపాయ అంతే. దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి ఫైనల్గా అయితే పపాయ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది.
దీన్ని మనము కప్లోకి వేసేసుకుందాం. Cup in the sense glass. కొంచెం గట్టిగా అనిపిస్తే మళ్ళీ కొంచెం వాటర్ వేసుకున్నాను. ఐస్ని స్కిప్ చేస్తే బెటర్ అనిపిస్తుంది. ఇదిగోండి, healthy and tasty papaya juice అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి ఇష్టం? ఎప్పుడైనా తాగకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇది తాగడం ఉండదు, తినడమే ఉంటుంది. పపాయ జ్యూస్ కానీ సపోటా జ్యూస్ కానీ. ఓకే, నాకు షుగర్ సరిపోతుంది, మా వాళ్ళకి షుగర్ కొంచెం తక్కువ పడుతుంది. సూపర్గా ఉంది.